గూడూరు పట్టణానికి జెండా పండుగ ప్రత్యేకంగా నిలుస్తుంది. దేశంలో కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు ప్రాంతంలో ఆంజనేయ స్వామి జెండా పండుగ అనాదిగా నిర్వహిస్తున్నారు. ఈ ఆచారాన్ని గూడూరు పట్టణం అందిపుచ్చుకొని గత డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా గూడూరు పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో ఆంజనేయ స్వామి జెండా పండుగ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. దసరా ప్రారంభానికి ముందు రోజు మహాలయ అమావాస్య నాడు నిర్వహించే ఆంజనేయ స్వామి జెండా పండుగ గూడూరు ప్రత్యేకంగా పిలువబడుతుంది. మన తెలుగు రాష్ట్రాలలో ఆంజనేయ స్వామి జెండా పండుగ ఒక గూడూరు పట్టణంలో మాత్రమే వైభవంగా జరుపుకుంటున్నారు. ఆంజనేయ స్వామి జెండా పండుగ గూడూరు పట్టణ ప్రజలకు సరదా తీసుకొస్తుంది. ఆంజనేయ స్వామి జెండా పండుగను జరుపుకునేందుకు దేశ విదేశాల్లో స్థిరపడిన పట్టణానికి చెందిన వారు గూడూరు పట్టణానికి చేరుకొని ఆనందంగా జెండా పండుగ జరుపుకుంటారు. గత డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఆనవాయితీగా జెండా పండుగను అత్యంత వైభవంగా పట్టణంలో జరుపుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది జెండా పండుగ అక్టోబర్ రెండో తేదీ బుధవారం రాత్రి నిర్వహించేందుకు పట్టణము ముస్తాబవుతుంది. సుమారు ఎనభై ఏళ్ల క్రితం గూడూరు పట్టణంలోని ప్రజలు ప్రతి ఏటా వర్షాకాల సమయంలో కలరా, మసూచి తదితర అంటు వ్యాధులతో మరణాలు చోటు చేసుకుంటున్నాయి. అంటు రోగాల బారిన పడకుండా ప్రజలు ఉండేందుకు పట్టణంలోని పలువురు పెద్దలు జెండా పండుగ ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ క్రమంలో మరణించే వారి సంఖ్య తగ్గిపోయింది. దీంతో ఈ జెండా పండుగ ఆనవాయితీగా మారింది. రాముడు రావణాసురుల మధ్య జరిగిన యుద్ధంలో లక్ష్మణస్వామి స్పృహ కోల్పోవడంతో అతన్ని బతికించేందుకు హనుమంతుడు హిమాలయ పర్వతాల్లోని సంజీవిని పర్వతంతో సహా పెకిలించి యుద్ధభూమి వద్దకు తీసుకురాగానే అందులోని సంజీవిని ద్వారా లక్ష్మణస్వామి తిరిగి ప్రాణాలు నిలబెట్టుకున్నట్లు రామాయణం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా అంటురోగాల బారిన పడి మరణిస్తున్న ప్రజలను కాపాడేందుకు ఆంజనేయ స్వామి జెండా పండుగ జరపడం ప్రారంభమైంది. ఈ నమ్మకం ఆనవాయితీగా మారి తరతరాలుగా పట్టణ ప్రజలు జెండా పండుగ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. పట్టణానికి చెందిన పలువురు పెద్దలు పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరం మైసూర్లోని దసరా ఉత్సవాలు తిలకించేందుకు వెళ్లారు. అక్కడ ఆంజనేయ స్వామి జెండా పండుగ నిర్వహించడం వారిని ఆకర్షించింది. జెండా పండుగ విశిష్టత ఆ ప్రాంత ప్రజల నుంచి తెలుసుకున్న గూడూరు పెద్దలు గూడూరు పట్టణంలో జెండా పండుగ నిర్వహించాలని నిశ్చయించుకున్నారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో మొదటగా పట్టణ నడిబొడ్డులో ఉన్న బజార్ వీధి నందు జెండా పండుగను నిర్వహించారు. అందుకు కేటాయించిన స్థలాన్ని కలసం కొట్టుగా పిలువబడుతుంది.
ఆంజనేయ స్వామి జెండా నమూనా ఇలా ఉంటుంది. ఆరు గజాల తెల్లని గుడ్డ తీసుకొని ఆ గుడ్డపై బొగ్గుతో ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతంతో భూమిపై కాలు పెట్టిన భంగిమలో చిత్రీకరించి ఒక పొడవాటి వెదురు కర్రకు ఈ గుడ్డ కట్టి కర్ర జెండాగా పిలువబడే జెండాను తప్పెట్లు తాళాలతో గూడూరు పట్టణంలో గ్రామోత్సవం నిర్వహించి గూడూరు పట్టణ పొలిమేరలలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం బజారీ వీధిలోని కలిసం కొట్టు వద్ద ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను కలసం కొట్టులో ప్రారంభిస్తారు. ఈ క్రమంలో పట్టణంలోని పలు వీధుల్లో ఆయా దేవాలయాల వద్ద ఆంజనేయ స్వామి జెండాను ఆవిష్కరించడం మొదలవుతుంది. ఈ క్రమంలో ముందుగా గూడూరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ నారాయణమ్మ పేరంటాలు దేవస్థానంలో మహాలయ అమావాస్య నాడు ఉదయం ఆంజనేయ స్వామి కర్రజెండను ఆవిష్కరించి గ్రామోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. మారుతున్న ప్రజల జీవన శైలి నల్గొండ ఆంజనేయ స్వామి జెండా నమూనాలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. జెండా పండుగ తొలినాళ్లలో కర్ర జెండలను గ్రామోత్సవం చేయడం ప్రారంభమైంది. అయితే కాలానికి అనుగుణంగా ఆంజనేయ స్వామి జెండా రూపురేఖలు మారాయి. కేవలం తెల్లగుడ్డపై బొగ్గుతో ఆంజనేయ స్వామి చిత్రాన్ని చిత్రీకరించి కర్ర జెండల రూపేణ గ్రామోత్సవం బదులు రంగురంగుల పెయింట్స్ వినియోగించి ఆకర్షణీయమైన ఆంజనేయ స్వామి చిత్రాలను రూపొందించడం మొదలైంది. సంప్రదాయబద్ధంగా తప్పట్లు, మేళ తాళాలతో పాటు తెనాలి బ్యాండ్, తీన్మార్ బ్యాండు డీజేలు కూడా చోటు చేసుకున్నాయి. సాంప్రదాయ నృత్యాలు అయిన కోలాటం, చెక్క భజన, యానాది వేషాలు, కీలు గుర్రాలు తదితరాలు జెండా పండుగ ఉత్సవాల్లో కనిపిస్తాయి. వీటితో పాటు బేతాళ కృత్యాలు, మహంకాళి నృత్యాలు, మజిలీ వేషాలు కొత్తగా చోటు చేసుకున్నాయి. వీటితో పాటు కేరళ వాయిద్యాలతో ప్రత్యేక నృత్యాలు అదనంగా చేరాయి. మహాలయ అమావాస్య నాడు గూడూరు పట్టణంలో ఆంజనేయ స్వామి జెండా ఉత్సవాలు పోటాపోటీగా నిర్వహిస్తారు. గూడూరు పట్టణ పరిధిలో సుమారు అరవై ప్రాంతాలలో ఆంజనేయ స్వామి జెండాలు ఏర్పాటు చేసి గ్రామోత్సవం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా పట్టణ సమీపంలోని పలు మండలాల్లోని గ్రామాల్లో కూడా ఆంజనేయ స్వామి జెండా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. జెండా పండగ ఉత్సవాల సందర్భంగా పట్టణంలోని పలు కూడళ్ల వద్ద నిర్వాహకులు భారీ సెట్టింగ్లను ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రంగురంగుల విద్యుత్ దీపాలంకరణతో శోభాయమానంగా నిర్వహించేందుకు నిర్వాహకులు పోటీ పడుతున్నారు. జెండా పండుగ తిలకించేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాది మంది ప్రజలు పట్టణానికి తరలివచ్చి ఆంజనేయ స్వామి జెండాల గ్రామోత్సవాన్ని తిలకిస్తారు. అదేవిధంగా దేశ విదేశాల్లో స్థిరపడిన పట్టణానికి చెందిన వారు జెండా పండుగ నాడు తప్పనిసరిగా పట్టణానికి చేరుకుని జెండా ఉత్సవంలో పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది. ఎంతో వైభవంగా జరిగే ఆంజనేయ స్వామి జెండా పండుగ అక్టోబర్ రెండవ తేదీ బుధవారం రాత్రి పండుగను ఘనంగా నిర్వహించేందుకు నిర్వాహకులు భారీ విద్యుత్ దీపాలంకరణ, ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఇప్పటికే ప్రధాన వీధుల్లో లైటింగ్ ఏర్పాటుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కళాకారులు ఆంజనేయ స్వామి వారి చిత్రపటాలను సిద్ధం చేసుకున్నారు. పోలీస్ శాఖ అధికారులు ఆంజనేయ స్వామి జెండా పండుగ ప్రశాంతంగా నిర్వహించేందుకు ఆంజనేయ స్వామి జెండా ఉత్సవ కమిటీల నిర్వాహకులతో సమన్వయం చేసుకుని గట్టి బందోబస్తు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టారు.
మనకు చాలా మంది పెద్దలు హలో, ప్రతి ఒక్కరూ ఆరుదాల మండపం వద్దకు విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది విజ్ఞప్తి మాత్రమే. ప్రతి ఒక్కరు దయచేసి.
నీ వల్ల కాకపోతే ఇక డైరెక్ట్ గా దేవుడి దగ్గరికే. నీకు నీ కొడుకే కావాలో వాడి జ్ఞాపకాలే కావాలో డిసైడ్ చేసుకుని రేపు కాలేజీకి పంపించు. ఓ.
లెక్కలు గిక్కలు అన్ని బాగున్నాయట. అత్త అత్త లెక్క అంటే గుర్తొచ్చింది అత్త, మరేమో చొక్కా మీద చొక్కా రూపాయి పావుల లెక్క, ఇంటి కింద బొక్క, ఎంత వస్తే కుక్క, నీతోనేమి చెప్పు తొక్క. సరే.
ఇంటికి పోతాను ఏడు ఉండవా ఎమ్మెల్యే కాడ? సరే సరే, నువ్వు ఏడో ఇప్పుడా?
నీకోసం నీకోసం.
రేపు నెల రెండవ తేదీ దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. దసరా ఉత్సవాలు అంటే మన ప్రపంచంలోనే మన దేశంలో మైసూర్ అంటారు. మైసూరు తర్వాత గూడూరు చేస్తారు. గూడూరుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే దసరా అంటే మొట్టమొదటి రోజు అమావాస్య అర్ధరాత్రి నందు ఇక్కడ వెలిసి ఉన్నటువంటి గూడూరు పట్టణంలో ఉన్నటువంటి వెలిసి ఉన్నటువంటి రాములవారి గుడి నుంచి గత వంద సంవత్సరాలు నూట చిల్లర సంవత్సరాల క్రితం ఒక జెండా ఉత్సవం జరుగుతుండేది. ఆ టైంలో గూడూరు చాలా చిన్నది. తూర్పు వీధి, కర్ణాల వీధి, కోనేటి మిట్ట, మిట్టపాలెం ఆ ఆ పరిధిలోనే గూడూరు ఉండే ఉండేది. ఆ టైంలో ఆరోగ్యాలు బాగలేకుండా చాలా మంది చనిపోవడం, చాలా మంది విచిత్రంగా ప్రవర్తించడం జరుగుతుంటే ఒక అయ్యవారు అప్పుడు ఉన్నటువంటి స్వాములు ఆయా అమావాస్య రాత్రి ఒక జెండా ఉత్సవం చేసి ఆంజనేయ స్వామి పురవీధుల్లో తీసుకొని వచ్చి తిప్పి ఇక్కడ ప్రతిష్ఠిస్తే గూడూరికి మంచి జరుగుతుందని చెప్పడంతో ఆ రోజు మొదలైనటువంటి జెండా ఉత్సవం ఇప్పటికీ దినదినాభివృద్ధి చెందుతూ గూడూరు పట్టణంలోనే జెండా ఉత్సవం అనేది ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానం. అంటే ఆంజనేయ స్వామికి ఇటువంటి ఉత్సవాలు ఎక్కడా జరగదు. హిందుత్వం ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయితే కానీ ఆంజనేయ స్వామికి జెండా ఉత్సవాలు ప్రతి సందున అర్ధరాత్రి అమావాస్య రోజున ఆయన పురవీధుల్లో తిరుగుతూ ఎటువంటి దుష్ట శక్తులను తరుముతూ తీసుకొని వచ్చి మళ్ళా అదే గొంతులో నిర్మించి ఈ గొంతుకి ఎటువంటి దుష్టశక్తి రాకుండా ఈ సంవత్సరం నువ్వు కాపాడాలి స్వామి అని చెప్పి ఆయన తీసుకొని వచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం జెండా ఉత్సవం ఏ విధంగా పెరుగుతుందంటే ప్రతి సంవత్సరం ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళిన విదేశాల నుంచి మళ్ళా తిరిగి వచ్చి మేము ఎక్కడున్నా సరే మేము జెండా ఉత్సవంలో పాల్గొనాల్సిందేను, ఆ ఆంజనేయ స్వామి కృపకు మేము బాధ్యులం కావాల్సిందేను, ఆంజనేయ స్వామి కృపను మేము అనుభవించాల్సిందేను. ఆ రోజు మేము జెండాకి గూడూరులో ఉంటేనే మాకు మంచి జరుగుతుంది, అంత దూరం వెళ్ళిపోయింది. అదేవిధంగా కాకుండా ఈరోజు జెండా ఉత్సవం అంటే ఎక్కడెక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఎక్కడ విచిత్ర వేషధారులు, ఎక్కడ మంచి బ్యాండ్లు ఉన్నాయి, ఎక్కడ ఇంకేదన్నా విచిత్రంగా దేవుడి ముందు ప్రదర్శిస్తే మా మా దేవుడి కాడికి అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు అనే విధంగా ప్రతి గొంది పోటీ పడి చేస్తున్నటువంటి ఈ రోజు ఈ సంవత్సరం మరి ఈ సంవత్సరం అయితే మా సునీల్ అనే ఎమ్మెల్యే అయిన తర్వాత స్థానికులు అనే నినాదంతో ఈ లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి తేడా చూడండి ఏ విధంగా జెండా ఉత్సవాలు జరుగుతున్నాయంటే నిజంగా గూడూరులో మళ్ళా స్థానికులం మేమే కలిసి పనిచేసుకుంటాం అనే విధంగా ఈరోజు జెండా ఉత్సవాలు ముందుకు సాగుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం.